Hi friends, నమస్తే. Welcome to intibhojanam. నేను మీ ఆశా జ్యోతి. వేడివేడి అన్నంలో రసం లేదా సాంబార్ లాంటివి చేసుకొని తినేటప్పుడు పక్కన నంచుకోవడానికి ఆలూ ఫ్రై లాంటిది ఉంటే చాలా బాగుంటుంది. ఈరోజు చాలా టేస్టీగా ఉండేటటువంటి ఆలూ ఫ్రైని పచ్చిమిర్చి పేస్ట్ తోటి ఏ విధంగా తయారు చేసుకోవాలో చూద్దామండి. చేసుకోవటం ఎంత సింపుల్గా ఉంటుందో అంతే టేస్టీగా ఉంటుంది. ఏ రసం సాంబార్ లేకపోయినా సరే ఉట్టిగా అంతా కూడా తినేసేయచ్చు. మరి దీనికోసం నేను హాఫ్ కిలో బంగాళాదుంపలను చక్కగా ఉప్పు వేసి ఉడికించుకొని తోలు తీసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని ఆ బంగాళదుంపలకు కావాల్సినంత కారం కోసం పచ్చిమిర్చిని తీసుకోవాలి. అలాగే పచ్చి కొబ్బరిని ఒక పావు చిప్ప వరకు కూడా తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. మనం తీసుకునేటటువంటి పచ్చిమిర్చి అలాగే పచ్చి కొబ్బరి అనేది ఈక్వల్ క్వాంటిటీలో ఉంటే బాగుంటుందండి. ఇప్పుడు దీంట్లోకి 6-7 రెబ్బల వెల్లుల్లి, చిన్న ఇంచు అల్లం ముక్కలు కూడా వేసేసుకొని ఒకసారి నీళ్ళు అసలు వేయకుండా గ్రైండ్ చేసుకోవాలి. అప్పుడు ఇలాగా పొడి పొడిగా వస్తుంది. ఒకవేళ ముద్దైనా ప్రాబ్లం లేదండి, మనం కూరలో వేసుకునేటప్పుడు సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని దాంట్లోకి 4 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని పోపు దినుసులు అన్నీ వేసుకొని ఎండుమిర్చి వేసుకోవాలి. ఆవాలు జీలకర్ర చిట్లిన తర్వాత ఒక మీడియం సైజు ఉల్లిపాయని సన్నగా పొడుగుగా కట్ చేసుకున్నది వేసుకొని వేయించుకోవాలి. చివరిగా ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇలా అన్నీ వేగిపోయిన తర్వాత మనం ముందుగా రుబ్బి పెట్టుకున్నటువంటి పచ్చిమిర్చి ముద్దని వేసుకోవాలి. ఇక్కడ మనం తీసుకున్నటువంటి పచ్చి కొబ్బరి వల్లనే మనకి ఈ కూరకి టేస్ట్ అనేది వస్తుందండి. ఇది ఒక్క నిమిషం పాటు వేగితే సరిపోతుంది. ఈ పేస్ట్ వేసుకున్న తర్వాత మనము ఒక్కసారి అలా కలిపేసేసి వెంటనే దీంట్లోకి పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. అలాగే ముందుగా మనం ఉడికించి పక్కన పెట్టుకొని పెద్ద ముక్కలుగా కట్ చేసుకున్నటువంటి బంగాళదుంపలు అన్నీ కూడా వేసేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లో స్టవ్ని అరేంజ్ చేసుకొని గరిటెతోటి చక్కగా కలిపేసుకోవాలి. ఇప్పుడు మనం తీసుకున్నటువంటి కారానికి అలాగే బంగాళదుంపల కోసం రుచికి తగినంత ఉప్పు వేసుకొని మరలా ఒకసారి కలిపేసుకోవాలి. ఇలా ఈ బంగాళదుంపలన్నీ కూడా కొంచెం పొడి పొడిగా అయ్యేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలండి. ఇలా పూర్తిగా వేగిపోయిన తర్వాత ఫైనల్గా సన్నగా తరిగినటువంటి కొత్తిమీరని కూడా యాడ్ చేసేసుకొని 2-3 సార్లు అలా కలిపేసేసి స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే బంగాళదుంప పచ్చిమిర్చి వేపుడు అనేది రెడీ అయిపోతుంది. వేడివేడి అన్నంలోకి ఈ కూర కొంచెం వేసుకొని తినేస్తే చాలా చాలా బాగుంటుంది. పిల్లలు చాలా ఇష్టపడతారండి. అలాగే చపాతీలు పూరీల్లో కూడా చాలా మంచి కాంబినేషను. అలాగే పప్పు సాంబార్లో కూడా చాలా టేస్టీగా ఉంటుంది. మరి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎలా కుదిరిందో కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇలాంటి రెసిపీస్ కోసం intibhojanam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends.